Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. మీరు కేఆర్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మా యొక్క వీడియో షేర్ చేయండి. కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో మీ యొక్క వీలును బట్టి మీకు అనువైన గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ గ్రూప్లో జాయిన్ అవ్వడం ద్వారా 2025కు సంబంధించి ఇంజనీరింగ్కి సంబంధించిన అన్ని కౌన్సిలింగ్స్ ముగిసే వరకు మీకు పర్సనల్గా గైడ్ చేయడం జరుగుతుంది. మరి ఇవే కాకుండా వెబ్ ఆప్షన్స్ లిస్ట్ మీ యొక్క ర్యాంక్ కేటగిరీ ప్రకారం వివిధ ఎంట్రన్స్లకు సంబంధించి మీకు షేర్ చేయబడుతుంది. మీకు ఒక మంచి టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చే వరకు మంచి ప్రయత్నం చేసి ఇప్పించేలా ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి ఇవే కాకుండా జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. మీరు జనరల్ వాట్సాప్ గ్రూప్స్ లింక్ ద్వారా జనరల్ గ్రూప్లో కూడా చేరవచ్చు. మరి ఈరోజు మనకు ఎంసెట్ అప్లికేషన్ ఆల్రెడీ స్టార్ట్ అయింది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి. దాన్ని ఎంసెట్ని ఈప్సెట్గా మార్చడం జరిగింది. మరి ఎంసెట్ సంబంధించి అప్లై చేసుకోవడానికి పెద్దగా సర్టిఫికెట్స్ అయితే మనకు అవసరం లేదు. జస్ట్ నార్మల్గా వెళ్ళి మీరు రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏవేవి అవసరం అవి తీసుకెళ్ళి మీరు ఎంసెట్ అప్లై చేసుకుంటే మంచిది. మీకు ఏదైతే సెంటర్ కావాలనుకుంటున్నారో ఆ సెంటర్ ముందు కావాలంటే ప్రిఫరెన్షియల్ ఎగ్జామినేషన్ సెంటర్ కొంత ముందే వెళ్ళి అప్లై చేసుకున్న వాళ్ళకు అవకాశం వస్తుంది కాబట్టి వీలైనంత వరకు మిస్టేక్స్ లేకుండా ముందే వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. మరి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలనే దానిపై ఒకసారి మనం పరిశీలన చేసినప్పుడు మనకు ప్రధానంగా ఇంటర్ సెకండ్ ఇయర్ విద్యార్థి ఏ కాలేజీలో చదువుతున్నాడో దానికి సంబంధించిన హాల్ టికెట్ అవసరం ఉంటుంది. నెక్స్ట్ రెండవది విద్యార్థికి సంబంధించి మొబైల్ నెంబర్. మరి విద్యార్థులకు మొబైల్ నెంబర్ ఉండదు కదంటే వారి యొక్క ఫాదర్కి సంబంధించి కానీ లేదా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్కి సంబంధించిన వ్యాలిడ్ మొబైల్ నెంబర్ని మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు అడిషనల్గా ఆల్టర్నేట్ నెంబర్ని కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. అది కూడా ఒక అడిషనల్ నెంబర్ తీసుకెళ్ళండి, అంటే మీరు వర్కింగ్ చేసే మొబైల్ నెంబరే ఇవ్వండి. తర్వాత వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి, ఇది కూడా ఇంపార్టెంట్. మనకు ఈమెయిల్ ఐడి ద్వారా కూడా ఫర్దర్ కమ్యూనికేషన్ జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా వ్యాలిడ్ మనకు ఈమెయిల్ ఐడి స్టూడెంట్కి సంబంధించింది ఉండదు కాబట్టి పేరెంట్కి సంబంధించింది ఇవ్వాలని కోరడం జరుగుతుంది. మరి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ సంబంధించి, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అంటే మనం డేట్ ఆఫ్ బర్త్ కన్ఫర్మేషన్ కోసం ఎస్ఎస్సి మెమోకి సంబంధించి తీసుకెళ్తాం కాబట్టి ఎస్ఎస్సి మెమో తీసుకెళ్ళండి. తర్వాత ఎస్ఎస్సి హాల్ టికెట్ నెంబర్కి సంబంధించి, ఎస్ఎస్సి హాల్ టికెట్ నెంబర్ అంటే మీకు ఎస్ఎస్సి మెమో తీసుకెళ్తే SSC hall ticket number plus date of birth certificate కూడా అది ఉపయోగపడుతుంది కాబట్టి 10th class memo తప్పనిసరిగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. తర్వాత నెక్స్ట్ క్యాస్ట్కి సంబంధించి, క్యాస్ట్ సర్టిఫికేట్ సంబంధించి ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీసీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ వీరు సర్టిఫికేట్ మీకు అందుబాటులో ఉంటే సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళి దాని యొక్క నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నెంబర్ ఎంటర్ చేయండి. ఒకవేళ నెంబర్ ఎంటర్ చేయకపోయినా సర్టిఫికేట్ లేకపోయినా మీరు అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ అక్కడ మీ యొక్క క్యాస్ట్ ఏదో చూజ్ చేసుకొని నెంబర్ ఉంటే నెంబర్ ఎంటర్ చేయండి, లేకపోతే నెంబర్ ఎంటర్ చేయకపోయినా పర్వాలేదు, ముందుకెళ్ళొచ్చు. తర్వాత మీ యొక్క స్పెషల్ కేటగిరీకి సంబంధించి ఏవైనా ఉంటే అది పిహెచ్సి కావచ్చు, next CAP children of armed persons కావచ్చు, ఎన్సీసీకి సంబంధించిన సర్టిఫికేట్ కావచ్చు, స్పోర్ట్స్కి సంబంధించిన సర్టిఫికేట్ కావచ్చు. ఇవి ఉంటే ఈ ప్రత్యేకమైన కేటగిరీ సర్టిఫికేట్స్ కూడా దాని యొక్క నెంబర్ వేసి దానికి సంబంధించి మీరు అక్కడ చూజ్ చేసుకుంటే మీకు మంచి సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత స్టడీస్ సంబంధించి 1 నుంచి ఇంటర్మీడియట్ వరకు మీరు ఎక్కడ 1 to 5th ఎక్కడ చదివారు, 5th to 10th ఎక్కడ చదివారు, ఇంటర్మీడియట్ ఎక్కడ చదివారు, ఇట్లా 1 నుంచి 12వ తరగతి వరకు మీ యొక్క స్టడీ డీటెయిల్స్ మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. అక్కడ ఫిలప్ చేయడమే. దీన్ని మనం స్టడీ సర్టిఫికేట్స్ అక్కడ మనం ఏవి జస్ట్ ఫిలప్ చేయడం మాత్రమే ఉపయోగపడతాయి తప్ప మనం స్కాన్ చేయాల్సిన అవసరం మాత్రం లేదు. ఇవి ప్రధానమైన డాక్యుమెంట్స్. మనకు కేవలం ఈ డాక్యుమెంట్స్తో వెళ్ళి మీరు నిర్ణీతమైన ఫీజు 900 రూపీస్ ఎంసెట్ సంబంధించి చెల్లిస్తే కేటగిరీని బట్టి ఉంది. ఎస్సీ ఎస్టీ పిహెచ్సి వాళ్ళకి జస్ట్ 500 ఫీజు చెల్లించి ఈ డీటెయిల్స్ అన్ని సరిగా నింపితే మీ యొక్క అప్లికేషన్ పర్ఫెక్ట్గా పూర్తవుతుంది. కాబట్టి సక్సెస్ఫుల్గా అప్లై చేయాల్సిందిగా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కోరుతూ ముగిస్తున్నాను. Thank you.